Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఈరోజు సమావేశం కాబోతుందండి. కీలక అంశాలపై ఫోకస్ అయితే పెట్టినట్లు సమాచారం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వారికి ఇవ్వవలసిన బకాయిలు, అలాగే కొత్త PRC IRపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. అయితే కొన్ని అంశాలకు సంబంధించి ఈరోజు క్యాబినెట్లో భాగంగా ప్రత్యేకంగా సమావేశం అవబోతున్నారండి. సో ఉద్యోగులకి సంబంధించి కూడా సమావేశం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే గత నెలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులతో ఖచ్చితంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము, ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా చర్చించి పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కేబినెట్ భేటీలో భాగంగా ఈ అంశాలకు సంబంధించి ఎటువంటి ప్రకటన వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయనే సమాచారం అయితే అందుతుంది. కాబట్టి సో ఇక్కడ నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయాలపై చర్చ అని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ కేబినెట్ సమావేశం ఈ నెల 7 అంటే ఈరోజే ఉదయం 11 గంటలకు అమరావతి సచివాలయంలో జరగబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరగబోతున్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించడంతో పాటు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6లో పథకాల అమలుకు సంబంధించిన అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధి, రహదారుల అభివృద్ధి, వివిధ సంస్థలకు భూముల కేటాయింపు తదితర అంశాలపై చర్చ జరగబోతున్నట్లు సమాచారం. అదేవిధంగా రాష్ట్రంలో జలాశయాలు నిండడంతో ఖరీఫ్ ప్రణాళిక, రైతులకు బ్యాంక్ రుణాలు, విత్తనాలు, ఎరువుల సరఫరాలపై చర్చించబోతున్నారు. అదేవిధంగా సోమవారం జరిగిన ఐఏఎస్, ఐపీఎస్ల సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తెచ్చిన అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నిక అంశం, అలాగే వివిధ ప్రభుత్వ సంస్థల పదవుల భర్తీపై కూడా కేబినెట్ అనంతరం చర్చించే అవకాశం ఉంది. వీటితో పాటు ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అంశాలను కూడా చర్చిస్తారా లేదా అనేది మనకు ఒక 2-3 అవర్స్లోనే తెలిసిపోతుందండి. సో మ్యాక్సిమం ఒకవేళ కానీ చర్చిస్తే దీనికి సంబంధించి ఉద్యోగులకి సంబంధించి కీలక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. అంటే PRCకి సంబంధించి కమిటీ ఏర్పాటు చేయడం లాంటి అంశాలకు సంబంధించి IR ప్రకటన ఉంటే ఎంత ఉండవచ్చు, ఎప్పటి నుంచి ఇస్తారు అనే అంశానికి సంబంధించి ప్రకటన వెలువడే ఛాన్సెస్ అయితే ఉన్నట్లు అంచనా. సో ఒకసారి ఈ సమావేశం అయిన వెంటనే దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే మనకు తెలుస్తాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.